Telangana Politics లో phone tapping case తీవ్ర స్థాయిలో ప్రకంపనలు రేపుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ తతంగం బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రత్యర్థులను ఇబ్బందులకు గురి చేసేందుకు నిబంధనలు తుంగలో తొక్కి విచ్చలవిడిగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారనేది సిట్ గుర్తించింది. ఈ కేసులో అధికారులు దర్యాప్తు జోరు పెంచగా ఓ అంశం బీఆర్ఎస్ పార్టీని టెన్షన్ పెడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. phone tapping దుమారం రాష్ట్ర స్థాయి నుంచి జిల్లాలకు పాకుతుండటంతో బీఆర్ఎస్కు పాత అనుచరుల టెన్షన్ పట్టుకున్నట్లు తెలుస్తోంది. విచారణలో భాగంగా దర్యాప్తు అధికారులు ప్రస్తుతం సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేస్తున్నారు. గత వారం చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్కు తన నియోజకవర్గంలో అత్యంత సన్నిహితుడైన ఉన్న ఇద్దరు మైనారిటీ నేతల వాంగ్మూలాలను నమోదు చేసిన విషయం తెలిసిందే. వీరు గతంలో బీఆర్ఎస్లో ఉండగా ఆ తర్వాత Congress గూటికి చేరారు. తాజాగా ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ మంత్రి ఎర్రబల్లి మాజీ అనుచరుడు బిల్లా సుధీర్ రెడ్డి వాంగ్మూలాన్ని కూడా అధికారులు నమోదు చేశారు. గతంలో ఎర్రబల్లి వెంట నడిచిన బిల్లా విభేదాల కారణంగా Congress లో చేరిపోయారు. కేసు విచారణ కీలక దశకు చేరుకోగా తాజాగా మాజీ మంత్రి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ జూబ్లీహిల్స్ పిఎస్లో సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. ఈ కేసులో ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. గతంలో హుజూరాబాద్ బై ఎలక్షన్ సమయంలో తన ఫోన్ ట్యాప్ అయిందనేది ఈటల ఆరోపణ. ఇవాళే బీజేపీకి చెందిన మరికొంతమంది నేతలను కూడా సాక్షులుగా సిట్ వాంగ్మూలాలు తీసుకునే అవకాశము ఉంది. ఈటల రాజేందర్ గతంలో బీఆర్ఎస్లో కీలకంగా పనిచేసిన నేపథ్యంలో అప్పట్లో ఆయన ఫోన్లు ట్యాప్ అయ్యాయనేది కీలకంగా అనుమానంగా ఉంది. మరోవైపు ఆయన తన భార్య ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టుగా ఆయనే స్వయంగా చెప్తున్నారు. ఈ మేరకు సిట్ ముందు తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. KCR పై దుమ్మెత్తిపోశారు. మరి ఆనాడు సీఎం KCR పాత్రపై పెద్ద ఎత్తున బాంబు పేల్చారు ఈటల రాజేందర్. ఇప్పటికే ఈ కేసులో గులాబీ పార్టీకి అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగిస్తున్న వేళ పార్టీకి చెందినటువంటి మాజీ నేతలు, అనుచరులు స్టేట్మెంట్లు ఇరకాటంలో పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో గులాబీ క్యాడర్ను పాత క్యాడర్ కొంత టెన్షన్ పుట్టిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఇదే phone tapping అంశంలో KCR ఖచ్చితంగా ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయనే చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది.